హలో అండి, సమ్మర్ రాబోతుంది కదా, మనం టమాటా పికిల్ చేసుకుందాం. 1 అవర్లో అయిపోతుందండి. అన్ని పౌడర్లు కానీ మనం ముందుగానే గ్రైండ్ చేసి ఉంచుకుంటే 1 అవర్లో అయిపోతుందన్నమాట. చాలా ఈజీ. ఎండకు పెట్టి ఇంతకుముందు కూడా మన ఛానల్లో నేను టమోటా ఊరగాయ పెట్టానన్నమాట. అది వచ్చేసి ఇంకో రకం అనమాట, ఎండకు పెట్టి చేసేది. కానీ అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఇది అన్ని రోజులు ఉండదు. కానీ నీట్గా కానీ తడి లేకుండా చాలా జాగ్రత్తగా చేసుకుంటే ఒక 6 మంత్స్ బాగా నిల్వ ఉంటుందండి. ముందుగా టమోటాలని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని పెనం కాస్త వేడయ్యాక ఒక టమోటాను 4 ముక్కలుగా చేసి పెనంలో వేసి ఉడికించుకోవడమే. అది ఉడికేలోపు మనము ఈ పొళ్ళన్నీ ప్రిపరేషన్ చేసుకుందాం. నేను కొలతలు ఏమి వేయనండి, మామూలుగా అట్లే చేతితో వేసేస్తుంటాను, మీకోసం చెప్తున్నాను. ఇది వచ్చేసి ఒక 100 గ్రామ్స్ చింతపండు ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ఎండుమిర్చి అనమాట. టమోటాలు వచ్చి 1 కిలో ఉంటాయి అంతే, అంతేనండి, 1 కిలోనే. తర్వాత ఇవంతా పొళ్ళు చేసి పక్కన ఉంచుకోవాలి. నేను ముందుగానే చేసి ఉంచుకున్నానండి. మెంతులు, కాస్త జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దీనికి ఒక 2 స్పూన్లు మెంతులు అయితే సరిపోతాయి, పౌడర్కి ఎక్కువ అవసరం లేదు. మనం పొడులు కాకుండా మనం తిరగమూతలో కూడా కాస్త మెంతులు జీలకర్ర వేస్తానన్నమాట. ఇవి వచ్చేసి నెమ్మదిగా ఉడికించుకోవాలండి. మామూలుగా ఎక్కువ మంట పెట్టకూడదు, అలా అని మరీ సన్న మంట కాకుండా మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా ఈ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందులోనే చింతపండు కూడా వేసాం కదా, ఉడికించుకోవాలి. మన రుచికి సరిపడా ఉప్పు, నేను రాళ్ళ ఉప్పు పౌడర్ చేసి పెట్టుకుంటానండి, అదే వాడతానన్నమాట. తర్వాత ఈ టైంలోనే మనం ఉప్పు కలుపుకొని చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. మనం తక్కువగా ఉంటే కూడా మళ్ళీ కలుపుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా చాలా నెమ్మదిగా మనం ఎంత బాగా ఈ నీళ్ళన్నీ మరీ గట్టి పడాల్సిన అవసరం లేదు, అలాని లేకుండా ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. పెనం పెట్టి ఆయిల్, నేను మామూలుగా శనగ నూనె వాడుతున్నానండి, నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, ఏ ఆయిల్ ఉంటే అది వాడుకోండి. తర్వాత ఆయిల్ కాస్త వేడయ్యాక అందులో మనం పొళ్ళన్నీ పెట్టుకున్నా కూడా కాస్త జీలకర్ర, కాస్త మెంతులు, ఆవాలు వేసి వేపుకోవాలి. అందులోనే కాస్త ఎండుమిర్చి కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇవి కాస్త బాగా చిట్టపట్ట అనేది తగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేయాలన్నమాట. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు ఒలుచుకొని తొక్క తీసేసి పక్కన పెట్టుకొని అవి కాస్త వేగనిచ్చి మరి ఆయిల్ వేడిగా లేకుండా అలానే మరీ చల్లగా లేకుండా ఈ విధంగా ఉండేటప్పుడు ఈ పొళ్ళన్నీ కలుపుకునేయాలి. ఎందుకంటే మనం వీటిని వేపలేదు కదా, అట్లే పచ్చివే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఇవంతా ఈ ఆయిల్లోనే కాసేపు వేగనివ్వాలి. తర్వాత ఈ పౌడర్స్ అంతా కలుపుకునేయాలి. ఇవి కలుపుకున్న తర్వాత మనం టమోటా మిశ్రమాన్ని కూడా వేసి కలుపుకోవడమే, అంతే. ఇది కలుపుకొని కాసేపు బాగా చల్లారనిచ్చి మనం ఒక గాజు సీసాలో జాగ్రత్తగా పెట్టుకున్నామంటే 6 మంత్స్ పైన కూడా నిల్వ ఉంటుందండి. అంతే, టమోటా ఊరగాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేశానని కాదు కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. నా పికిల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.